నమస్కారం అండి రామకృష్ణారెడ్డి గారు.
నమస్కారం రావు గారు. ఏంటి సార్ విశేషాలు?
ఏమి లేదు సార్, 2 ఓపెన్ ప్లాట్స్ కొందాం అనుకుంటున్నాను పిల్లలకి, భవిష్యత్తులో ఉపయోగపడుతుంది కదా.
అవును.
మీకు తెలిసిన realeastate consultant ఉంటే చెప్పండి.
ఇంకా ఆలోచన ఎందుకండి, హర్షిణి కన్సల్టెన్సీ ఉందిగా.
నమ్మొచ్చా?
నమ్మకపోవడానికి ఏముందండి, 100% వాస్తు, 100% డాక్యుమెంటేషన్ లేనిదే వాళ్ళు కొనుగోలు చేయరు, అమ్మరు. అందులో కొని లాభపడిన వాళ్ళు కోకోలలు. ఇలా ఓపెన్ ప్లాట్స్, villas, వరి పొలాలు అన్నీ ఏది కావాల్సిన నమ్మకంగా మనకి ఏకైక కన్సల్టెన్సీ శ్రీ హర్షిణి కన్సల్టెన్సీ.
అయితే తప్పకుండా అక్కడ నేను 2 ప్లాట్స్ తీసుకుంటాను, పదండి.
హితులు, సన్నిహితులు, మిత్రులు అందరికీ సంక్రాంతి, భోగి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ రామకృష్ణారెడ్డి.
మేం చెప్పామని మీరు నమ్మడం కాదు, ముందు మీరుగా హర్షిణి కన్సల్టెన్సీని సంప్రదించండి. అన్నీ నమ్మిన తర్వాతే కొనుగోలు చేయండి. మీ కలలను సాకారం చేసుకోండి.
మీ సాకారం చేసుకోండి.